Welcome to I love you Raja channel. ఒకప్పుడంటే చాలామంది కట్టెలపై వాడేవారు, కానీ ఇప్పుడు అలా కాదు. చిన్న చిన్న గ్రామాల్లో నివసించేవారు కూడా ఎంచక్క వంట గ్యాస్ సిలిండర్ను వాడుతున్నారు. అయితే మీకు తెలుసా, మనం నిత్యం వాడే పలు రకాల వస్తువులకు ఎక్స్పైరీ తేదీ ఉన్నట్టుగానే వంట Gas Cylinder కూడా ఎక్స్పైరీ తేదీ ఉంటుందని? అవును, మీరు వింటోంది నిజమే. కానీ ఈ విషయం గురించి ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు. మరి ఎక్స్పైరీ తేదీ ఉంటే దాన్ని ఎలా కనుగొనడం అంటారా? అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వంట గ్యాస్ సిలిండర్పై ABCD అక్షరాలు కాంబినేషన్లో వాటి చివర్లకు ఏదైనా ఒక సంఖ్య వచ్చే విధంగా గుర్తులు ఉంటాయి. అయితే ఆ గుర్తులో ఉండే ABCDలు నెలలను సూచిస్తాయి. ఏ అక్షరం అంటే జనవరి నుంచి మార్చి వరకు అని అర్థం. అదేవిధంగా B అంటే ఏప్రిల్ నుంచి జూన్ వరకు అని అర్థం. C అంటే జూలై నుంచి సెప్టెంబర్ వరకు అని, D అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు అని అర్థం చేసుకోవాలి. అయితే ఆ అక్షరాలు పక్కన ఉన్న సంఖ్య మాత్రం సంవత్సరాన్ని సూచిస్తుంది. ఈ విధంగా ABCDలు అక్షరాలు వాటి పక్కన ఉండే సంవత్సరాలను బట్టి వంట గ్యాస్ ఎక్స్పైరీ తేదీని ఎలా గుర్తించవచ్చు అంటే, ఉదాహరణకు B25 ఉందనుకుందాం. అంటే ఆ సిలిండర్ 2025 వరకు పనిచేస్తుందని అర్థం. అప్పటి వరకు ఆ సిలిండర్ను నిర్భయంగా వాడుకోవచ్చు. ఆ తేదీ దాటితే ఉపయోగించకూడదు. అలా చేస్తే సిలిండర్లోని అధిక పరిమాణంలో ఉన్న వాయు పీడనం వల్ల సిలిండర్ పగలడమే కాదు, పేలిపోయేందుకు అవకాశం కూడా ఉంది. కనుక ఈసారి మీరు సిలిండర్పై వంట చేసేటప్పుడు లేదంటే సిలిండర్ను తీసుకునేటప్పుడు ఈ తేదీపై ఓ కన్నేయండి. దాంతో ఆ సిలిండర్ ఎక్స్పైరీ తేదీ ఇట్టే తెలిసిపోతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.